రైతుల నిండా ముంచి మార్పు కావాలి మార్పు కావాలని తెచ్చుకొని మనం ఎక్కడికి వచ్చినామో చూడురి, మనం ఏ స్థాయికి వచ్చినామో చూడురి. తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు ట్యాంకర్లు కనిపించినాయా? ట్యాంకర్ల తీరని పొలం దూప. రాజా రాజాపేట మండలంలో అన్నదాతల కష్టాలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. భూగర్భ జలాలు పాతాళానికి చేరడంతో పంట పొలాలను కాపాడుకోవడానికి రైతులు నానా తిప్పలు పడుతున్నారు. రోజు రోజుకు ఎండిపోతున్న పంట పొలాల సంఖ్య ఆందోళనకరణ స్థాయిలో వచ్చింది. ఇప్పటికే సుమారు వెయ్యి ఎకరాల వరి పంట నీరు లేక ఎండిపోయినట్టు రైతులు చెబుతుండగా పంట చేతికొచ్చేసరికి మరింత మరికొంత నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల్లో చేతికొచ్చే పంట కళ్ళ ముందే ఎండిపోతుండగా అన్నదాతలు తిప్పలు ప్ర ప్రయత్నాలు చూస్తుంటే బాధ కలుగుతుంది. ట్యాంకర్ల ద్వారా నీటిని కొనుగోలు చేసి పంట పొలాలకు కొందరు రైతులు అందిస్తుండగా మరికొందరు రైతులు ఆకాశం వైపు ఎదురు చూస్తూ వరుణుని కరుణ కోసం ప్రార్థిస్తున్నారు. ఇలా అనేక రకాల తిప్పలు పడుతున్న అన్నదాతల కొందరు తప్పని పరిస్థితుల్లో చేతులెత్తేసి పశువుగా పశువులకు మేతగా వదిలేస్తున్నారు. ఇక్కడ రాజాపేట మండలం అన్నదాతల కష్టాలు నీళ్లు తెప్పిస్తున్నాయి. అన్నదాత అంటేనే భయం అవుతా ఉన్నది. నాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాలు, మా తాతలు, మా బాబాయిలు, మా చిన్నాన్నలు, మా పెదనాన్నలు వ్యవసాయం చేస్తూ ఉన్నామంటే ఏంది ఎలా ఉంది పరిస్థితి అంటే, అరే దౌర్భాగ్యంగా ఉన్నదిరా, ఈ పార్టీ కోసం ఈ మార్పు కోసం మేమందరం కష్టపడ్డాం, మా చెప్పు తీసుకొని మేము కొట్టుకోవాలరా అనే స్థాయికి వచ్చింది. ఇక్కడ ట్యాంకర్లు పెట్టి పొలాలు నిండబెట్టి ఇక్కడ మొత్తానికి సరే దాన్ని ఏదో ఎంత కాపాడుకోవాలనో అంత కాపాడుకునే స్థాయి వరకు రైతు కష్టపడతా ఉన్నాడు. ట్యాంకర్లలో నీళ్లు తెచ్చా, ఎడ్ల బండ్లలో డ్రమ్ములలో తెచ్చా, ఏదో చేస్తూ ఉన్నాడు. కానీ లాస్ట్కి ఇంకా చేతిలో లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు? చేతిలో లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఇక ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఇక దాన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా బర్రెలకు గొర్రెలకు బర్రె బర్రెలకు గొర్రెలకు తినిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంక ఎంతకంటే ఏం లేదు కదా, ఇంకా మరి ఇంకేం చేస్తాము? ఏం చేయడానికి కూడా ఏం లేదు కదా, ఏం చేయడా అదే చేయడానికి కూడా ఏం లేదు నిజానికి. అసలు ఏ ఎలా ఉంది అంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క తెలంగాణ రైతాంగం వీళ్ళేమో మత రాజకీయాలు చేసుకుంటూ రైతులను పట్టించుకోకుండా ఇక్కడ మినిస్టర్లు మాట్లాడరు, ముఖ్యమంత్రి గారు మాట్లాడరు, గవర్నమెంట్ విప్పులు మాట్లాడరు, ఎమ్మెల్యేలు మాట్లాడరు. మరి రైతులు ఎక్కడ పోవాలరా బాబు? రైతులు అనేటోడు ఎక్కడ పోవాలి? రైతు అనేటోడు ఎలా బతకాలి? రైతు అనేటోడు ఎలా బతకాలి? రైతు అనేటోడు బతకాలి అంటే ఎంతో అంతో కొంతమేరకైనా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఏం జరుగుతూ ఉన్నది అంటే వీళ్ళు వీళ్ళేమో రై రైతులేమో రైతులేమో బాధపడతా ఉన్నారు, రైతులేమో పంటలు ఎండబెట్టుకుంటా ఉన్నారు. వీళ్ళు మాత్రం పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ తినడానికి పైసలు ఉన్నాయి కాబట్టి తింటారు. మరి రైతులేం తినాలి? రైతు బంధు వేస్తేవా వేయకపోతేవి, రైతు రుణమాఫీ చేస్తా అంటివా చేయ చేయకపోతేవి. ఇక్కడ మళ్ళా రైతు బంధు పంట అయిపోయిన తర్వాత వేస్తా అంటున్నావు. దేని మీద ప్రభుత్వం స్పందించదు, దేని మీద ప్రభుత్వం మాట్లాడదు. నీళ్లు లేక పంట పశుగ్రాసం.